బ్రాహ్మణులకు ఋగ్వేదం ప్రకారం, సామవేద యజుర్వేద ప్రకారం, వేదం ప్రకారం పెళ్లి చేయాలి. శూద్రులకు వేద ప్రమాణం కాదు పెళ్ళి. శూద్రులకు వేద మంత్రాలు చదవటం లేదు. వాళ్ళు ఇతిహాసికమైంది, వీళ్ళ లోకల్ ఐతికమైంది వీళ్ళ పెళ్ళి. వీళ్ళకి వేరే మంత్రాలు ఉంటాయి.
ఏముంటాయి?
అవును, సపరేట్ మంత్రాలు ఉంటాయి, చెప్తున్నా కదా. వీళ్ళకి వేద మంత్రాలు లేదు. అతిశూద్రునికి అసలు మంత్రమే లేదు.
కదిరే కృష్ణ అనే న్యాయవాది బ్రాహ్మణులకు ఒకరకమైన మంత్రాలని, శూద్రులకు లౌకికమైన మంత్రాలని, అతిశూద్రులకు అసలు మంత్రాలే లేవనేటువంటి ఆరోపణ చేశాడు. ఇది ఆరోపణ మాత్రమే, ఏమాత్రమూ నిజం కాదు. బ్రాహ్మణుల వివాహంలో వా వాడబడేటువంటి మంత్రాలు, శూద్రుల వివాహంలో వాడబడేటువంటి మంత్రాలు అన్నీ ఒకటే. ఇక్కడ ఈ బ్రాహ్మణులకు శాఖా సంప్రదాయం పరంగా వారి వివాహం చాలా గంటలు కొనసాగుతుంది. వారికి యజ్ఞమని చాలా క్రతువులు ఉంటాయి. అందరికీ ఆ క్రతువులు అవసరం లేదు. వీరికి ఏ మంత్రమైతే వివాహంలో వాడారో ఈ వీళ్లకు అదే మంత్రమే వాడతారు. జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు అందరికీ ఒకే రక మంత్రమైన మంత్రాలే. మాంగళ్య సూత్రం కట్టేటప్పుడు ఒకే రకమైన మంత్రాలే. ఏ వివాహానికి ఆ వివాహ రకమైన మంత్రాలు ఖచ్చితంగా వాడతారు. వీటన్నిటికీ మూలం వేదమే. అతిశూద్రులు అనేటువంటి పదం వేదంలో ఎక్కడా లేదు. స్మృతుల్లో కూడా ఎక్కడా అతిశూద్రుడు అనే పదం కనపడదు.